మన వాళ్ళందరికీ హలో అండి. daily rotein blog. ముందుగా అందరికీ నా ఇంట్రాక్షన్ అయితే ఇవ్వాలి కదా. పాత వాళ్ళంటే సరే ఉంది, ఎప్పటికప్పుడు కొత్త వాళ్ళు చూస్తున్నారు కాబట్టి welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే అబ్బా. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే తీయండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ నాకు చాలా వీడియోలు చేయాలన్న మోటివేషన్ అయితే ఉంటుంది. ప్లీజ్ అబ్బా, ఒక్క లైక్ అయితే తీయడం మటుకు అస్సలు మర్చిపోవద్దు. మార్నింగ్ లెగవంగానే మటుకు నాకు పనులకు స్టార్ట్ అనమాట. మనకి ఎక్కడ ఖాళీగా కూర్చునే టైం ఉంటుంది. అందులో మా సాయికి స్కూల్ ఆఫ్టర్నూన్ కాబట్టి, ఎందుకంటే 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ కదా, ఆఫ్టర్నూన్ కాబట్టి కొంచెం లేటుగానే లెగుస్తాను లేండి. అసలు విడిగా కూడా కొద్దిగా లేటుగా లెగుస్తాను, ఎందుకంటే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయా, ఇంకా కొన్ని పనులు వాళ్ళే చేసుకుంటారు కాబట్టి నాకు ఇబ్బంది అయితే లేదు. వాళ్ళు చిన్నపిల్లకాయలు అప్పుడైతే మటుకు అబ్బా అసలుకి పొద్దున లెగిసి అసలుకి ఏ పని కాదు, అన్నం కూరే స్టార్ట్ మటుకు స్టార్ట్ చేయడం, అన్నం కూర స్టార్ట్ చేసేదాన్ని. ఇక ఇప్పుడు కొంచెం పెద్దోళ్ళు లేరు కదా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. మా సాయి అంటారా, ఆయన అసలుకి ఏమి తినడు, ఉత్తి పాలు తాగేసి వెళ్ళిపోతాడు. స్కూల్లో భోజనం కాబట్టి ఇబ్బంది లేదు. ఇక లెగవంగానే ముందర అయితే వరండా జిమ్మేస్తాను, ఎందుకంటే బయటకి ఇంట్లో తిరుగుతూ ఉంటారు కాబట్టి ఇది మటుకు ఫస్ట్ వరండా చిమ్మేసి బయట జిమ్ముకుంటాను అనమాట. ఎందుకంటే మాకు బయట కసమేం ఉండదు, అసలు చిమ్మాల్సిన అవసరం ఉండదులేండి. ఈ వరండా జిమ్ముకున్నాకనే తర్వాత బయట నీళ్ళు జల్లేసుకుంటాను. ఇక బిందెకి నీళ్ళు లేకపోతే బిందె నీళ్ళు పట్టుకుంటాను, ఎందుకంటే నేను బియ్యానికి ఏదైనా పప్పులకి వాటికి మటుకు ఈ బోర్ నీళ్ళే వాడతాను, ట్యాంకి నీళ్ళు అయితే వాడను. బోర్ నీళ్ళు ఫ్రెష్గా పట్టుకొని వాడుకుంటాను. దేవుడికి ఏమైనా అదే పూజ చేసేటప్పుడు నీళ్ళు పెట్టాల్సి వచ్చినా కూడా ఈ నీళ్ళు అయితే వాడతాను అనమాట. అందుకని బిందెకి మటుకు కంపల్సరీగా నీళ్ళు పట్టుకుంటాను. 2 బిందెలు ఉంటాయి అనమాట. ఇంకా నా ఒక బిందె ఖాళీ అయితే ఒక బిందెకి నీళ్ళు పట్టుకుంటాను. ఇక నా బయట అయితే నీళ్ళు జల్లేసుకుని ముగ్గు వేసుకున్నా కదా, ఇంకా పాలు కూడా వచ్చేసినాయి. పాలు వచ్చినాయి అంటే మటుకు అస్సలు ఆగేదే ఉండదన్నమాట. పాలు వస్తే మటుకు ఎన్ని పనులైనా ఉండని ఇంకా నా చాయ్ పెట్టుకోవాల్సిందే. నేను గ్యాస్ కట్టేసిన సంగతి మర్చిపోతా, ప్రతిరోజు గ్యాస్ కట్టేస్తాను నైట్, అది మర్చిపోతా. వచ్చి గబగబ వచ్చి లైట్ వెలిగిస్తారనమాట. ఏందో నా చేష్టలు నాకే అర్థం కాదనమాట, నాకే అర్థం కాదా. మీకు కూడా అట్టనే ఉండిద్దా మతి మరుపు? నాకైతే మటుకు మతి మరుపు బాగుంది. ఇంక మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని ఇకనైతే ఫస్ట్ హాట్ వాటర్ అయితే తాగేస్తాం అబ్బా. ఫస్ట్ మటుకు హాట్ వాటర్ తాగిన తర్వాతనే చాయ్ పోసుకుంటాను, ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ చాయ్ తాగకూడదు అని అంటారు పడగడుపునే, ఏదన్నా ప్రాబ్లం వస్తుందని. అందుకని ఫస్ట్ అయితే హాట్ వాటర్ తాగేసేసి ఆ తర్వాత చాయ్ పెట్టుకుని బయటకు వచ్చి నిమ్మలంగా కూర్చొని తాగుతాను. మా పిల్లలు అయితే ఎవ్వరూ లెగవలేదు, నేను ఒక్కదాని ఒక పిచ్చి దానిలాగా లేచి చేసుకుంటా ఉంటాను అనమాట పనులు. ఇక నా కొంచెం లేటుగా లేచినాం అనుకోండి, ఈ ఎండకు మన వల్ల అయితే అంటారా, లేచినా మనకు మటుకు పనులు తప్పవు అబ్బా.
ఎన్నింటికి
అందుకని కొంచెం పెందలాడ లేచి పనులు చేసుకుంటే నయమని ముందే లెగుస్తారనమాట. మా అమ్మాయి అనుకోండి పాపం కాలేజీలో ఉండి ఉండి ఆమెకు పాపం నిద్ర ఉండదు అసలుకి. నైటు 9, 9, 10, 10 అవుతుంది పనుకునే. పొద్దున్న మార్నింగ్ 5ంటికి అట్లా లెగిస్తే నైట్ 10 అవుద్ది వాళ్ళకి. ఆ పిల్లని లేపి ఆ పిల్ల చేత ఏం చేపిస్తుంది చెప్పండి. ఇక్కడ పాపం ఉండి ఉండి అక్కడ ఇక్కడ ఆమె ఉన్నా లేకపోతే నాకే తప్పదు కదా పనులు, మనకైతే తప్పదు కదా వాళ్ళు ఉన్నా లేకపోయినా. మా సాయి అనుకోండి, వాడికి మధ్యాహ్నం ఎట్లయినా స్కూలు, వాళ్ళు లేసి ఏం చేస్తాడు చేస్తే మటుకు. అందుకని ఇక లేచి కొంచెం హుషారు చేసుకుని లేచి అన్ని పనులు అయితే స్టార్ట్ చేసుకుంటాను. ఇక నేనైతే గిన్నెలు మటుకు నైట్ అయితే అస్సలు తోమను, నేను మార్నింగే తోముకుంటాను గిన్నెలు మటుకు. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మాయి ఉందని టైం పాస్ చేసుకుని కదా, మా సాయితోటి సాయంత్రం కూర్చొని జరసేపు ముచ్చట్లు పెట్టుకుంటా, వాడికి ఏదన్నా డౌట్లు వస్తే చెప్పుకుంటా, ఇట్లానే టైం పాస్ చేసుకుంటా. కానీ నేను నైట్ అయితే అస్సలు అంట్లు తోమను. మార్నింగ్ లేచి నిదానంగా చల్ల టైంలో తోముకోవచ్చులని అయితే మార్నింగే తోముకుంటాను. నైట్ అయితే అస్సలు కంటే అస్సలు తోమను. ఎందుకంటే పిల్లలతో గడిపే ఆ లైఫ్ పోద్దబ్బా. ఈ పనులన్నీ రోజంతా ఉండేటియే, ప్రతిరోజు ఉండేటి. పిల్లలతో గడిపే లైఫ్ పోతుంది. ఈ అంట్లు తోముకుంటా, బట్టలు ఉతుక్కుంటా, ఏ టైం పడితే ఆ టైం. అందుకని ఇప్పుడు వాళ్ళు నిద్రపోతారు, నా పాటికి నేను పనులన్నీ ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా. వాళ్ళు ఉన్నప్పుడే అసలు నాకు పనే చేసుకోను, వాళ్ళు ఎదురు కూర్చుంటాను అనమాట. ఇక గిన్నెలన్నీ తోమేసిన, ఎంత స్పీడ్ పెట్టారంటే స్ట్రక్ అవుతుంది చూసారా మీరు, అంత స్పీడ్ పెట్టేసినాను. 11 నిమిషాలు అంటు తోమినాను, దాన్ని నేను ఒక 10 సెకండ్లకు లాక్కొచ్చినాను అనమాట. అంట్లన్నీ తోమేసేసి మంచిగా బ్రష్ చేసి స్నానం చేసేసిన. స్నానం చేసేసి ఇక నా వాళ్ళు లెగవలేదు, అయినా కూడా ఇంకా లెగవలేదనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 9, 9, 5, 9 దాటింది, 9:10 అటు అవుతుంది, 9 దాటింది లేండి, 9:15 టైం అవుతుంది. స్నానం చేసేసి ఇంకా నేను మటుకు ఆకలి కొనలేను. మనం పొద్దులేసి పని చేస్తుంటే ఆకలి లేకుండా మనకుంటుందా చెప్పండి. అందులో బ్రష్ చేస్తే అసలు ఆగలేము. ఇక దోశలు వేసుకొని మళ్ళీ బయటికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ఇంకా తినేసిన అనమాట దోశలు. పండుమిర్చి పచ్చడి మొన్న నేను లాంగ్ వీడియో పెట్టాను, పండుమిర్చి పచ్చడి. ఆ పచ్చడి దోశల్లోకే ఇక మేము ఏ పచ్చడి చేయలేదబ్బా, అసలు టేస్ట్ మటుకు దోశలకు సూపర్ ఉంది. ఇంక నేను వేసుకొని బయట కూర్చొని తినేసినానా, ఇంక లేసారు, ఇంకా అందరు వరుస పెట్టి లేసారు అనమాట. ఇంకా వాళ్ళ కోసమే తేస్తా ఉన్నాను. ఇప్పుడు మా వారికి అయితే ఇది ఆమ్లెట్, కోడిగుడ్డు వేసి ఆమ్లెట్ వేయాలి ఆయన గారికి. ఇంకా ఆయనకైతే వేసి కొంచెం అంత కారం చల్లినా అనమాట దాని మీద కొద్దిగా చిన్నులపాయ కారం అయితే ఏం లేదు, మామూలు కారం చల్లిచ్చేసాను. ఇంకా అందులో మా పిల్లలు కూడా లేసారు. మా మమ్మీ నేను తీస్తా వీడియో అనేది. మా చిన్ని ఏం వద్దులేమ్మా, నేను సొంతంగా తీసుకునేది నేను అలవాటు చేసుకోవాలి తప్పితే నువ్వు ఈరోజు ఉంటావు, రేపు మళ్ళీ కాలేజీ పోతావు, ఇంకా అట్లా అలవాటు అయిందనుకో నాకు మళ్ళీ కుదరదు. మళ్ళీ అట్లా అలవాటు చేసుకున్నాం అనుకోండి అసలు పని కాదనమాట. మనమే సొంతంగా వీడియోలు తీసుకొని మనమే చేసుకునేటట్టు ఒకరి మీద డిపెండ్ అవ్వద్దు అని నా ఆలోచన అనమాట. మా చిన్న వచ్చేసి నేను తీస్తానమ్మా అని, ఏం వద్దమ్మా నువ్వేం తీయలేదు, నేనే తీసుకుంటాను, నేను సెల్ఫీ కెమెరా పెట్టుకొని తీసుకుంటాను, బ్యాక్ కెమెరా పెట్టుకునైనా తీసుకుంటా. ఎందుకంటే నేను అలవాటు చేసుకోవాలి, ప్రతిరోజు వ్లాగ్స్ పెట్టాలని నా కోరిక, ప్రతిరోజు పెట్టాలి వీడియోలు. ఇక్కడ షార్ట్ వీడియోలు పెట్టామనుకోండి, ఒక్క షార్ట్ వీడియోల వల్ల ఫుల్ వీడియోలు డ్యామేజ్ అవుతుందని కొంచెం అదొక ఇబ్బంది అనమాట.
ఇక మా సాయి అయితే చికెన్ తెచ్చేసాడు. ఈరోజు బుధవారం కదా, మేము వారంలో 3 సార్లు తిన్నాను అనమాట. నేను తిన్నాని వాళ్ళు కూడా తిన్నారనమాట. అందుకని ఇంక బుధవారం ఎప్పుడన్నా కొద్దిగా అట్లా తెచ్చుకుంటారులేండి. ఇక మా అమ్మాయి కూడా ఉంది కదా, లేకుంటే మటుకు మామూలు కూర ఉండేదాన్ని మా ముగ్గురికి. మా చిన్ని పాపం పోయి 3 నెలలు ఉండింది. అక్కడైతే ఏం తినింది అసలుకి, వాళ్ళకి చికెన్ పెడితే గుడ్డు కారం పెడతారంట, అసలుకి నోట్లో పెట్టుకోదంట. ఇంకా అందుకని చికెన్ అయితే వండేసిన ఆమె కోసం. ఇంకా ఉంది కదా వెళ్ళిపోద్ది, మళ్ళీ 30వ తారీఖు 1వ తారీఖు వెళ్ళిపోద్ది, 2 ఉగాది అయిపోయినాక వెళ్ళిపోద్ది. ఇంకా ఉన్న రోజులైనా కొంచెం మంచిగా వండి పెడితే తింటది కదా అని అయితే చికెన్ అయితే తెప్పించిన ఈరోజు. ఒక లెగ్ పీస్ అయితే కుట్టించుకొచ్చాడు ఆయన వరకు అనమాట, మా సాయి వరకు. మళ్ళీ ఇంకా నాది ఎవరు తినలేండి, వాడు తిన్నాడా మళ్ళీ వాడు కూడా తినలా, వాడు వేసుకున్నట్టు వేసుకున్నాడు, మళ్ళీ వాళ్ళ అక్కకి ఇచ్చేసాడు. ఇకనైతే చికెన్ అయితే వండేసాను. దీన్ని అయితే నేను ప్రాసెస్ చెప్పట్లేదు నేను, ఎందుకంటే నేను ప్రతిసారి వండుతూనే ఉంటాను, మళ్ళీ దీనికి ప్రాసెస్ చెప్పాల్సిన అవసరం ఏముందని నేనైతే ఏం చెప్పటం లేదు. ఇకనైతే లాస్ట్లో ధనియాల పొడి అయితే వేసేసిన, అయిపోయింది.
ఇప్పుడు
టైం వచ్చేసి 11:30 12 మధ్యలో ఉందన్నమాట. ఇంకా మా సాయికి స్కూల్కి వెళ్ళే టైం కూడా అయింది. ఇంక వాడికైతే అవ్వంగానే పెట్టేసిన తినేసేసాడు. ఇంక వాడు తినేసినాక ఇంక నేను కూడా తిన్నాను. మా చిన్నేమో లేసేలేక 11:30 అయింది కదా, ఆమె మధ్యాహ్నం టిఫిన్ వచ్చేసి మధ్యాహ్నం తినింది అనమాట. ఇంకా ఆమె ఇప్పుడేం తింటది, పిల్లలు పెద్దోళ్ళు అయినాక మన మాట వినర్లేండి అబ్బా, వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడేం తింటారు, ఇంక ఎవరి పాటికి వాళ్ళు అయిపోయినాం అనమాట. వాడు స్కూల్కి వెళ్ళే టైంలో వాడు తినేసేసి నేను కొంచెం ఆగి నేను తిన్నాను. ఇంకా వాళ్ళిద్దరు ఎప్పుడు తింటారు, వాళ్ళ అబ్బా కూతురు ఇద్దరు. ఇంక నేనే తినేసాను. మా సాయి కూడా ఎక్కడ స్కూల్కి అయితే వెళ్ళిపోయాడు అనమాట. ఎంత ఎండకు పోతున్నాడు పాపం, వెళ్ళను అని అయితే అన్నాడు పాపం, ఎంత ఎండకైనా సరే పోతాడు అనమాట. మా సాయి అయిపోయి కాసేపు అట్ట కూర్చొని కునుకు తీద్దాము అనేలేకే ఇంక అంతలో మీషో ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట.
పనులన్నీ
మీషోలో పెట్టింది.
మీషో నుంచి అయితే ఒకటి వెస్ట్రన్ టాప్ అయితే బుక్ చేసినాము. మంచిగా ఏంది ఇవన్నీ ఏందో వచ్చినాయి. మీది మార్చ్ కమింగ్ this అంటే ఏందో అప్ టు 80% ఆఫ్ అంట ఏందో. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తారా, నాకు ఏమైనా పైసలు పంపిస్తారా మీరు? నాకు రావులేండి. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే వాళ్ళకి పోతాయి అంతే. ఏందో భలే వచ్చింది. బ్లాక్ బస్టర్ సేల్ అంట, మీషో మెగా బ్లాక్ బస్టర్. మనం అన్ని మీషోలో బుక్ చేస్తాం, లేటుగా వస్తే కానీ కొంచెం రేట్ తక్కువ ఉంటే అని మేము బుక్ చేసుకోవడం తప్పితే ఇంకా బాగానే ఉంటాయి. క్వాలిటీ కూడా బాగానే ఉండిద్ది. క్వాలిటీ కూడా ఒక్కోసారి డిసప్పాయింట్ చేసింది, ఒక్కోసారి మనకు సూపర్ వస్తాయి. అసలుకి బాగుంది. ఇది క్లాత్ పట్టుకుంటే తెలుస్తుంది, చూద్దాము. బటర్ఫ్లై అయితే బుక్ చేసినాము. దీన్ని ఏంటంటే నేను షార్ట్లో రివ్యూ ఇచ్చేసి మీకు అప్పుడు చూపిస్తాను మళ్ళా. చూద్దాం. అమ్మాయికి బుక్ చేసిన అనమాట. 2 వెస్ట్రన్ టాపులు బుక్ చేస్తే ఒకటి వచ్చింది, ఒకటి రేపు వస్తుందేమో తెలియదు. బాగుంది వైట్, ఎందుకంటే ఎండలకి వైట్ అయితేనే బాగుంటుంది అనమాట. ఈ డార్క్ కలర్ వేసుకున్నాం అనుకోండి ఎండ లాగుతూ ఉంటుంది. అందుకని ఎప్పుడు కూడా వైట్ లైట్ కలర్స్ ఏదైనా లైట్ కలర్స్ వేసుకున్నామంటే బాగుంటుంది. దీన్ని రివ్యూ ఇచ్చేసి మళ్ళా మీకు దీన్ని చూపిస్తాను అనమాట. బ్లాగ్ కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి. టాప్ మటుకు సూపర్ వచ్చింది, బటర్ఫ్లై టాప్. వైట్ మీద కలర్స్ మటుకు భలే ఉండే, మా చిన్నికైతే భలే నచ్చింది, వేసుకొని కూడా చూసింది, సూపర్ ఉంది అసలుకి. పొట్టుగా వచ్చింది, పొడుగ్గా బాగా వచ్చింది. మంచిగా లెగ్గిన్ కిందకి, ప్యాంట్ కిందకి, జీన్స్ ప్యాంట్ కిందకి, జగ్గిను, ఇంకేమంటారు యాంకిల్ కట్టి ఏదైనా వేసుకోవచ్చు. సూపర్ ఉంది మనకి డ్రెస్ మటుకు, చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందా? ఎట్లా ఉంది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి. హ్యాండ్స్ మటుకు భలే వచ్చింది. అదే నీకు నా ఇదే ఫ్యాషన్ కదా ఇప్పుడు, బాగుంది. మా అమ్మాయి కూడా వేసుకొని చూసింది, బాగుంది. గుండీలు కూడా బటర్ఫ్లై ఎన్ని రంగులు ఉన్నాయి అన్ని రంగులు ఉన్నాయి గుండీలు కూడా. ఎట్లా ఉంది ఖచ్చితంగా కామెంట్ పెట్టండి అబ్బా. కింద నుంచి.